లక్షలు కావన్నా.
బోరుమాలే.
అతుకులు అతుకులున్నా మంచిదే, పెట్టుకున్నాక పుట్టుకున్నా ఇరిగిపోయినా మంచిదే, ఇరిగిపోయి పక్క పడేసినా మంచిదే.
పుట్టుకుని ఇరిగిపోయినా. ఓ
కానీ అతుకుల సొమ్ములు కావాలి.
అక్కరాని ఎందుకే, అక్కరాని ఎందుకే?
అక్కెరా అని చెప్తానండి. పెట్టుకున్న కాసేపైనా అందంగా ఉంటది. సంకకు బ్యాగ్ వేసుకొని అతుకుల సొమ్ములు పెట్టుకొని గా బస్సు కాడికి పోయి ఇట్లా అంటేనే
బస్సు ఆపుతలేరు.
ఇప్పుడు ఆపుతలేరు.
ఏ ఆపుతలేరు.
ఆపుతారండి.
ఏ ఆడవాళ్ళు
ఓ పిల్ల, ఓ పిల్ల, ఇప్పుడు ఆపుతలేరు.
అవో మేడం వచ్చింది, మేడం వచ్చింది అట్లా ఆపుతారు.
ఓ పిల్ల, ఇప్పుడు అస్సలే ఆపుతలేరు ఆడోళ్ళకు.
ఆపుతారు, నన్ను చూస్తే ఆపుతారు అప్పుడు.
మొగళ్ళ వారికి అబ్బో నిన్ను చూస్తే నాకు తాగుతా.
ఎందుకంటే టికెట్ పైసలు డబ్బులు లేవని.
ఓ ఫ్రీ కదా, అందుకే ఆపుతలేరు.
ఫ్రీ బస్సు కదా.
ఇలా గంగార బామ తిడుతాంది అన్నోట్ల మన డ్రైవర్ పోరు కదా. నేను పోవాలి కలవచ్చిన, నన్ను ఎప్పుడు తీసుకుపోతాడు? నిన్ను 5 బస్సులు పోయినాయి, ఇక ఒక్క బస్సు ఆపుతలేదు. అన్నోట్ల మన ఫ్రీ ఎందుకు పెట్టిండు అప్పుడు కొడుకు పైసలు ఇచ్చినాయి ఇచ్చి ఎక్కు నువ్వు అని అంటాను.
అయితే ఫ్రీ బస్సు అంటే నాయన ఎవరు చేసే పని వారే చేస్తారు.
చెయ్యాలి
అలా అపోజిట్ ఉన్నది అనుకున్నది నాకు అర్థమైంది.
ఎవరు వారు అనుకునే మాటలు వాళ్ళే అనుకుంటారు.
అనుకోవాలి.
అవను
ఫ్రీగా అంటే వాళ్ళు ప్రభుత్వం మనకు అలాగే చేస్తారు, వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటూ పోతారు.
చెల్ల లెఫ్ట్ రైట్, భార్య లెఫ్ట్.
అవును.
అంతేనా? మన పనులు మనం చేద్దాం.
ఎవరికేమి బాధ లేదయ్యా.
ఆహా
ఈనాటి పండుగ రోజులోన
అవును.
ఆహా
వినవే మగువా నా ప్రాణసఖియ సుభద్రాదేవి.
ఆహా.
శ్రీశైల ఎంగట్ల చీరలున్నాయట, సిద్దిపేట ఎంగట్ల రౌకలున్నాయట, చీర చూస్తా ఉంటే జగ్గుమంటా ఉంది
తైతక తైతక పిల్లో నా ముద్దు సుభద్ర, పిల్లో నా ముద్దు సుభద్ర.
ఓ పిల్లో నేను చీర తెస్తా సిగ్గులు కరే చిలక తీరు నాతో నవ్వవే.
ఆహా చిరదెత్తా
కరే
చిలక తీరు నాతో నవ్వవే.
కరీంనగర్ జిల్లా ముత్తము పేట, ముత్తము పేటలో మామిడి తోట, కొండగట్టన్న
మామిడి తోట కొండగట్టనున్న కోత మామిడి పండు పిల్లో నా ముద్దు సుభద్ర, నా ముద్దు సుభద్ర.
ఓ పిల్లో నా ముద్దు నేను పండుగ పాశమండవే ఇద్దరాము కలిసి తిందామే.
పండు తెత్తా పాశమంటవే ఇద్దరాము కలిసి తిందామే. కరీంనగర్ జిల్లా ముత్తంపేట, ముత్తంపేటల మామిడి కొండగట్టన్న కోత మామిడి పిలగో గోవింద మహారాజా,
మామిడి తోట కొండగట్టులున్న కోత మామిడి పండు పిలగో గోవింద మహారాజా, పిలగో గోవింద మహారాజా,
ఓహో
పిలగో గోవింద మహారాజా.
ఓ పిల్లగో గోవింద మహారాజా
పిలగో గోవింద మహారాజా.
నేను పండు తెత్తే పాశమండుతా
పాశమండుతా
ఇద్దరాము కలిసి తిందాం తైతక
ఇద్దరాము కలిసి తిందాము.
ఆ పండు తెస్తే పాశమండుతా
ఇద్దరాము కలిసి
ఇద్దరాము కలిసి తిందాము.
కళ్ళు తెత్తా లొల్లి వెట్టకే, కళ్ళు దాగి కలిసి పందాము.
రాగ మంచిది.
కళ్ళవరికి
ఎవరికా రాజు ఎటు పోతాడు?
ఉద్యోగానికి పోతాడు,
ఢిల్లీకి పోతాడు కదా. పోయే ప్రయాణం బంద్ కావాలంటే ఎట్లా బంద్ కావాలంటే నా సొంతం నా జేబులున్న పైసలు తీసుకొని లొట్టెడు 200 ఖర్చు అయినా మంచిదే, తెల్లగల్లు పోతా నేను.
ఎట్లా బంద్ అవుతాడు ఆయన చెప్పు పొట్టిగా చెప్పు. 200 ఖర్చు అయినా మంచిదే ఇక. పోయి తాళ్ళలో పోయి లొట్టు పరుపు దాడుకల్లా పట్టుకొచ్చి
తాళల్లోకి పోయి లొట్టెడు కళ్ళు తెస్తా. నేను పరుపు దాటి కళ్ళు పట్టుకొస్తా. నేను పోయి వచ్చేవారికే నువ్వు ఇంటికాడ తవ్వి చిక్కుడు కూడా
కాబట్టి చిక్కుడు కూడా చిక్కుడు లేవు కానీ అయ్యా మొన్ననే తెచ్చిన శనిగలు శనిగలు అయితే కూడా తెస్తా.
చిక్కుడు కూడా శనగలు తెచ్చినావు కదా, నాకు తెలియదు ఇంకా. ఆ శనగలు గుడాలయ్యి. నేను ఆ కళ్ళు పట్టుకుంటా, నేను ఇంటికి వస్తా. ఆ కళ్ళు తాగుతాడు, ఈ శనగలు బుక్కుతాడు. రాజుకిగా ఆ పరుపు దాటి కళ్ళకు ఈ బుక్కిన శనగలకు ఇక కడుపులో చూడు ఉరుములు ఉరుముతుంది, మెరుపులు మెరుపుతుంది.
గూడాలకు
ఏ తలుపు తీ బండి పడతానంటది. ఇక ఆ గోస పాడు గాను ఇక లాటరుకే పడుతుంది, ఇక రాజుకే పడుతుంది, ఇక లోటకే పడుతుంది. పోయి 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 రాజు పిక్కలన్నీ గుంజకత్తాయి.
సోస పోతాడు.
సోసపోయి
కాలు రెక్కలని ఇడుసుకచ్చి, ఓ సుభద్ర నువ్వు చెప్పినట్టు నీ చేతి కింద ఉంటేనే పిల్లో అని అంటాడు.
అవునా నాయన కళ్ళు తాగడు,
ఏం తాగుతాడు మరి?
కళ్ళు తాగడు మరి
ఏం తాగుతాడు? లడ్లు తింటాడు.
లడ్డూలు జిలేబీ గుడాలైతే మర్చిపోకుండా పెట్టు, మర్చిపోకుండా బుక్కుతాడు అవి.
నీ ఇష్టం ఉన్నట్టు పెట్టుకో ఇక.
ఇక అవా ఓ నాయన దీపావళి పండుగ రాకముందే అలా అక్క చెల్లెళ్ళు అందరూ వచ్చి ఆఫరిచ్చిండ్రు.
ఆహా, ఏయ్ మూర్ఖురాలా, ఈనాటి వండిగా రోజులోనప్పుడైనా వినవే ఓ సుభద్రాదేవి.
ఇచ్చిర్రా? నాకు తెలియదు.
అవనా
సుభద్ర, నేను మనకి వెళుతున్నాను.
అవను
నా బావకి ఏమి పని చెప్పానంటే
అవను.
అవను
నేనేనా సింహాసనమని మా బావగారికి పటాభిషేకం కట్టి రాజుగా ప్రకటించమన్నాను.
అవ ఆహా
ఆహా.
ప్రకటించాను. మా చెల్లె కాళ్ళు మొక్కి ఇంటి పెత్తనము చెల్లెకిచ్చి
మీ చెల్లె
అవును.
పేదలకు దానధర్మం చేయి చెల్లె అని చెల్లెకు చెప్పాను.
అవను.
అవను మరి నాకేం చెప్పావు?
నీవు మరి మనగా పాలన వల్ల పడివంతులు తీసుకొని చేను చిలకల వద్దకు వెళ్ళిపోవి పంటలు పండించి ధాన్యం బస్తాలు వండిగా మా బావగారు పంపించండి.
అవను.
అవను
ధాన్యాన్ని అమ్మి వచ్చిన డబ్బు నా చెల్లె చేతికిస్తాడు.
అవను.
అవను
నా చెల్లె పేదవారికి దానం చేస్తాది.
ఆహా.
నేది అది వంతు. నేను వడిగా ఢిల్లీకి పోతా ఉన్నాను.
అవునా
పోతానున్నా సుభద్రాదేవి, నేను పోయి వస్తా సుభద్రాదేవి.
సుభద్రాదేవి పోతా ఉన్నా సుభద్రాదేవి సుభద్రాదేవి వస్తా సుభద్రాదేవి.
తెలుగు ఇంటికాడ జాగ్రత్త పిల్లో, ఆ ఇంటికాడ జాగ్రత్త పిల్లో,
జాగ్రత్త పిల్లో ఇంటికాడ జాగ్రత్త పిల్లో, జాగ్రత్త పిల్లో ఇంటికాడ జాగ్రత్త పిల్లో.
చెల్లె పదురము భావ పైలమ్మ చలో వారికి ఏమన్నా వాడి కలుగుతే ఓహో చెల్లుగాని ప్రాణము ఇస్తా.
బావబైలమ్మ తెల్ల బైలమ్మ బావబైలమ్మ వారికి ఏమన్నా వారి కలుగుతే ప్రాణము తీస్తా చెల్లుగాని ప్రాణము తీస్తా.
సుభద్రాదేవి జాగ్రత్త.
అవడే.
చెల్లెకేమన్నా భావకేమన్నా వాణి కలిగిందనుకో చేత పట్టినా
ఆ.
ఆడ పోతే నేనున్న నేనేనా?
ఏ నిన్నోడు చేసుకుంటారా?
అని ఆ సమయకాలం అందున ఇప్పుడే మీ సమయము మరివడిగా ఇద్దరు వడిగా చెల్లెతో భావతో భార్యతో చెప్పి
ఆ. అవనా. ఆహా.
అవనా.
ఆహా.
గుర్ర మీద కూర్చోండి.
ఆ.
అంకోటి వడవేసి మడమను బిగించి గుప్పించి అశపైన దొరికినాను.
అవనా.
అవనా.
నడువు నడవయ్య గుర్రమా, ముందడుగు వెయ్యవే గుర్రమా,
నడువు నడవే గుర్రమా, ముందడుగయ్యవే గుర్రమా.
నడో రాజులు వేసిన గుర్రమా, రామ చక్కని
నా రామ చక్కని గుర్రమా, రాజు దాచిన గుర్రమా, నా రామ చక్కని అంశమా.
అయ్య కాలు దుమ్ము నా గుర్రము కంటికి కానరాదయ్యా.
గుర్రము కంటికి కాలు దుమ్మున గుర్రము కంటికి కానరాదు.
చలో నీవు నేను అనే వరకు నాయన రగా రగా
ఏయ్!
ఆహా.
ఢిల్లీ పట్టణం చేరుకున్నది.
అవనా.
ఢిల్లీ సభ లోపల, ఢిల్లీ సభ లోపల రాజుల సభలో కూర్చుండి
ఆ.
అవను.
అవనా.
గోవిందరాజు
ఆ.
ఆ.
ప్రజలందరూ కలిసి హాయిగానే జీవిస్తున్నారు ఢిల్లీ పట్టణంలో.
అవను. ఆహా.
అవనా.
వారికి యథా ప్రకారం ఉన్నది.
అవును.
అవనా.
మరి ఇంటికాడ గోపికాచల పట్టణంలో భావ వీరసేన మరో సభను వేలాడు.
అవను.
ఆహా.
సభను మనకి పరిపాలించి ఈ మధ్యాహ్నం ఎలా ఇంటికి వెళ్ళిపోయి భార్య చేతుకుంటూ భోజనాన్ని భోంచేసి మళ్ళీ తిరిగి వస్తాను.
ఆహం. ఆ. అవను. అవను. ఆ.
అవనా.
భార్య ఉండే మాలుకైనా రాజే నాడా, భార్య ఉండే మాలుకైనా
నరగా చేరినాడా భయముండే మాలుకైనా
బామరావో దుర్గమాని ఉన్నవావి వింటిలోన, బామరావో దుర్గమాని
అని ఉన్నవాగా ఇంటిలోన బామరావో దుర్గవాణి
నాదా నా ప్రాణనాద వచ్చినావ తల నీడ, నాదా నా ప్రాణనాద
మనోహర వచ్చినావా మనోహర నాదానా తారనాదా
కురుచోండి నాననాద, కురుచోండి ప్రాణనాద, కురుచి పీఠాల మీద కురుచోండి ప్రాణనాద.
కుర్చీ పీఠాల పైన కూర్చోండి ప్రాణనాథ.
భామా ఉన్నవానవరకే
ఆ.
అవను.
రాజుగారు శబ్దమిని
ఆ.
అవనా.
అమ్మాయి దుర్గామణి బయటికి లేచి వచ్చి
ఆహా.
ఆహం.
రారాజుకైనా కూర్చొని కుర్చీలు వేసి తాగమని మంచి జములు ఇచ్చినారు.
అవను. ఆ.
అవనా.
నాథ
ఆ.
ఆ.
మంచినీళ్ళు తాగిన తదుపరి
అవనా.
నాథ ఓ వీరసేన మహారాజా,
ఆ. అవడు.
అవనా.
మా అన్నకు పెళ్ళయి 20 ఏళ్ళు అవుతుంది కావచ్చు,
ఆహం.
ఆహా.
కొడుకు లేడు బిడ్డ లేడు.
అవడు.
మనకు చిన్ననాడు పెళ్ళయినది అయినా
ఆహం.
ఆ.
10 సంవత్సరంలో ఉండగా తర్వాత అయినది
ఆహం.
అవనా.
గడిచిపోతున్నది కానీ ఒక కొడుకు లేడు ఒక బిడ్డ లేడు.
అవను.
నాదా కోటల నుండి ఎవరి పాలు, ధనముండి ఎవరి పాలు, కోటల నుండి
ఆ.
కోటలుండి ధనముండి ఎవరి పాలు, కోటలుండి ఎవరి పాలు,
ఎవరి పాలు, ఆవుసగూడి మరణమైతే ఆస్తి ఎంత ఎంట వచ్చున అవుతుగూడి మరణమైతే,
రాదు ఆస్తి అంతా ఎంట రాదు అసుగూడి మరణమైతే
ఆస్తి అంతా ఎంట వచ్చును గూడి మరణమైతే.
ఒక్క కొడుకు లేకపాయే, ఒక్క బిడ్డ లేకపాయే, ఒక్క కొడుకు లేకపాయే.
ఒక్క బిడ్డ లేకపాయే, ఒక్క కొడుకు లేకపాయే.
నాదా నా ప్రాణనాద ప్రాధములకే వందనాలు, నాదా నా ప్రాణనాద.
పాదములకే వందనాలు నాదా నా ప్రాణనాథ.
ఒక్క కొడుకున్న ఆస్తికి వారసురాలవు,
అవనా
ఒక్క బిడ్డ ఉన్న వారసురాలవు, కొడుకు ఉన్న వారసుడవును.
అవనా
ఈ కొడుకు లేని కోటలెందుకయ్యా,
అవను.
ఆహా
బిడ్డ లేని సొమ్ములెందుకు
ఆ
ఆహం.
అని హో నాద నాది ప్రాణవల్లాభ,
ఆ తందానా తందానే తందానా
కొడుకు లేని కోటాలేలా మహారాజా,
తందానా తందానే తందానా
బతుకు లేని భాగ్యం ఎందుకో రాదా,
తందానా తందానే తందానా
ఈ గొడ్డు మేడలు కొల్లావోనయ్యా నాదా,
తందానా తందానే తందానా
పాపి మేడలు పాడుగాను ఓ నాదా,
తందానా తందానే తందానా
ఉండాలేను మేడాలల్లా ఓ నాదా.
తందానా తందానే తందానా.
నాదా, ఈ గొడ్డు మేడల్లో ఒంటరి బతుకు ఎన్ని నాళ్ళు బతికేదము అని భర్తతో భార్య దుర్గామణి వీరసేన మహారాజుతో అంటున్నది.
ఆహా ఆహా
బామహామణి దుర్గామణి దేవి,
అవను
మిన్ను గుర్తని మన్ను పండు, మిన్ను గుర్తని మన్ను పండు, మనకు దేవుడిత్తడి తంతు గలగు, మిన్ను గుర్తని మన్ను పండు,
మామ దేవుడితే సందు అలగు నిన్ను గుర్తనే మన్ను పండు.
దేవి దేవుడిత్తడి తంతు గలగు, మిన్ను గుర్తని మన్ను పండు,
మామ దేవుడిత్తనే సందు గలగు మిన్ను గుర్తనే మన్ను పండు.
మిన్ను కుర్తనే మన్ను పండును దేవుడిత్తనే సంతానం కలుగును.
అవును.
అవనా
దేవి నాదా, నా మాట వినవయ్యా.
అవును.
అవనా
మన ఊరికప్పట కవలాయేశ్వర స్వామి గుడి ఉన్నది.
అవను.
గుడిలోకి వెళ్ళి మనం తపస్సు కోరుతాము.
అవనా
ఆహం.
ఆ భగవంతులు మెచ్చి మనకు ఒక బిడ్డ వరమన్న వియ్యాడా,
అవును. ఆహం.
అవనా ఆహా
కొడుకు వరమన్న వియ్యాడా.
అవను.
శంభుత ఉతకములు చేతని వాళ్ళు పట్టుకున్నారు ఇద్దరు భార్య భర్తలైనా.
అవనా.
రామ రామ రాఘవ రామ రామ రాఘవ రామ రామ.
రామ రామ రాఘవ రామ రామ రాఘవ రామ రామ.
ఆ వీరసేన రాజా రాఘవ రామో రామ.
రాఘవ రామ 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 రాఘవ రామ రామ రాఘవ రామ రామ
అదిగో గల్లు గల్లు నంగందేల మోత అమ్మ మాయమ్మ దేవా.
రామ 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 రాఘవ రామ రామ రాఘవ రామ రామ
దేవుడు గుడి వద్దకు ఏరుతారమ్మా అమ్మ మాయమ్మ దేవి.
రాఘవ రామ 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 రాఘవ రామ రామ రాఘవ రామ రామ.
గుడి వద్ద చేరొచ్చినారట.
ఆహా
దుర్గా గుడిని శుభ్రపరచుకునే వరకు తలకరులు విడిచి 7 జాళ్ళ భూమి ఎలకి
అవన ఆహా
ఆ భూమి పైన మరి పండగ తెచ్చిన సోడు విడుచుడు బియ్యము రూపాపల దక్షిణలు మరి బండారి కుంకుమ పసుపు ఎప్పుడు నేను ధరించి, ఓహో దైవమా ఇది నీదే కళ అని పరాత్రువాదేసి ఆ గుడిలో ఇద్దరు భార్య భర్తలైన ముఖాలమనగా ముఖాల మీద వండిగా నిలువు ముఖాలు వేసి,
ఆహా అవన అవను అవను అవన అవన
దేవా కమలావీశ్వరా ఓ సామేశ్వరా సత్యము గల్లా దేవుడవాని కమలవీశ్వరా,
కమలాఈశ్వరా ఓ స్వామి ఈశ్వరా, నువ్వు సత్యము గల్లా దేవుడవని కమలాఈశ్వరా.
సత్యము గల్లా దేవుడవాని కమలవీశ్వరా, ఓ సామేశ్వరా సంతులేక వరము వడతి కమలవీశ్వరా,
నువ్వు సత్యము గల్లా దేవుడవని కమలవీశ్వరా. ఓ స్వామి ఈశ్వరా, మేము
సంతులేక వరము వడతి
కమలవీశ్వరా.
కోరినా కొడుకుని కమలవీశ్వరా, అడిగినాగా బిడ్డ నీవు కమలవీశ్వరా,
తండ్రి కోరిన కొడుకులా నీవు కమలవీశ్వరా. ఓ స్వామి ఈశ్వరా, మాకు అడిగిన బిడ్డలా నీవు కమలవీశ్వరా.
నీదయ నీదయ నీదయనయ్యా కమలవీశ్వరా, ఓ స్వామి వీశ్వరా కలలో నా మరవా తండ్రి కమలవీశ్వరా,
కలలోన మరువామయ్యా కమలవీశ్వర. తండ్రి నీ దయ నీ దయ నీ దయనయ్యా
కమలవీశ్వరా.
ఓ కమలీశ్వరా, కలలోన పరమామయ్యా కమలీశ్వరా అని
చెప్పు. రాయమల్లి పేరు మీద.
సత్యము గల తల్లి అయినా అటు లైవ్ ఉండు, అక్కడ దూరం పో. ఆ సమయకాలం ఒక నిమిషం బంద్ పెట్టిన దాన్ని తమ్ముడు.
సుభాసు, సుభాసు. తండ్రి పేరు రాజమౌళి.